కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలను అమలు చేసిందని మాజీ మంత్రి జోగు రామన్న అన్నారు.
సార్లు కూడా మనం మీ సమావేశాలకు కానీ, మీరు ఏ కార్యక్రమాలు పిలిచినా నేను ఆదిలాబాద్లో అందుబాటులో ఉన్నప్పుడు, మరి ఈరోజు ఇప్పుడు ఏదైతే నాకంటే ముందు మాట్లాడినటువంటి అన్నగారు ఏ విషయాలైతే మీకు చెప్పిండో, ఎప్పటికి కూడా మన యూనియన్ల ద్వారానే, ఏఐటీయూసీ ద్వారా ఏదైతే కార్మికుల కొరకు నిరంతరం పోరాటం చేసినటువంటి సంఘం, మరి ఈరోజు ఏఐటీయూసీ ద్వారానే ఇప్పటి వరకు వారు సాధించినవి, రేపు ఇంకా సాధించుకోవాల్సిన ఏమున్నాయనేది కూడా మరి చెప్పడం జరిగింది. ఎప్పటికి కూడా మీరు ఐక్యంగా ఉంటే, మీరందరూ కలిసి ఉంటే, ఏ ప్రభుత్వాలున్నా తప్పకుండా మీ డిమాండ్లకు తలొగ్గి చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ మనలో మనకు అనైక్యత ఏర్పడిన రోజు మన ఐక్యతగా ఉండకుండా చేసేటటువంటి మా నాయకులు ఉండొచ్చు, మేము ఉండొచ్చు, ఎవరైనా కూడా ఎప్పటికీ మనం ఏఐటీయూసీ ద్వారా అయితే పనిచేస్తున్నామో, ఏఐటీయూసీలో సభ్యులుగా ఉండి మనమందరం ముందుకెళ్తా ఉన్నామో, మీరు ఎప్పటికీ ఐక్యత ఉంటేనే మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పుడు అన్నగారు చెప్పిండు. మరి నేను అనేక సందర్భాల్లో నేను ఆదిలాబాద్లో నేను చూస్తున్నా, 2009 నుంచి మరి 9లో కానీ, 12లో కానీ, 18లో కానీ, 14లో కానీ నేను నాలుగు సార్లు మీరు అందరూ మరి ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, ఓటు వేయని వాళ్ళు ఉంటారు. వేసినా వేయకుండా గెలిచిన తర్వాత నేను అందరికీ ఒక శాసనసభ్యుడిగానే నాతో ఎంత శక్తి ఉంటే అంత సాయం చేసిన విషయం కూడా మీకు తెలుసు. కానీ ఎప్పుడు